అడ్డుగోలు పనులతో ఒత్తిడి పెంచవద్దు అంటూ జిల్లా కలెక్టరేట్ల వద్ద రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ కార్యదర్శులు అయితే ఆందోళనకు దిగారనమాట నిన్న. సో ఈ పంచాయతీ కార్యదర్శులు ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వీళ్ళు ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళనకు దిగినటువంటి ఆ పరిస్థితి వచ్చింది అనేది కానీ చూసుకున్నట్టయితే చాలా స్పష్టంగా తెలుస్తూ ఉందన్నమాట. ఇక్కడ గతంలో వాలంటీర్లు చేసే చిన్న చిన్న సర్వే పనులు సైతం గ్రామ సచివాలయాల ఉద్యోగులకే అప్పగించడంతో పాటు సకాలంలో వాటిని పూర్తి చేయకపోతే ఆ సచివాలయాల కార్యదర్శులకు బాధ్యులను చేస్తూ సస్పెండ్ తదితర చర్యలకైతే దిగుతుండడంతో తమకు సచివాలయ డీడీఓ బాధ్యతలు వద్దంటూ నినాదాలైతే చేశారు. ఇదిలా ఉండగా విధులకు హాజరు కాని పంచాయతీ కార్యదర్శుల వివరాలను వెంటనే సమర్పించాలంటూ పలుచోట్ల జిల్లా పంచాయతీ అధికారులు ఎంపీడీఓలకైతే ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఫోటో కూడా విజయనగరం జిల్లా కలెక్టరేట్లో వద్ద భారీగా ప్రదర్శనకు వెళ్తున్నటువంటి పంచాయతీ కార్యదర్శుల యొక్క ఫోటో అనమాట. సో ఇక్కడ విజయనగరంకి సంబంధించినటువంటి విషయం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా పంచాయతీ కార్యదర్శులు ఈ ఆందోళనకైతే దిగారనమాట. రోజు ఉదయం 6 గంటలకే విధుల్లో పాల్గొనాలంటూ అడ్డుగోలు పనులతో పని ఒత్తిడి పెంచేస్తున్నారని రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ కార్యదర్శులు అయితే మండిపడుతున్నారు. తమ సమస్యల పరిష్కారం కోరుతూ శనివారం వారు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో ఆందోళన అయితే నిర్వహించారు. ఎక్కడికెక్కడ మండలాల్లో పంచాయతీ కార్యదర్శులు ముక్కుమ్మడిగా సెలవు పెట్టి జిల్లా కలెక్టర్ల ముంద ఆందోళన అయితే నిర్వహించి కలెక్టర్లకు వినతి పత్రాలు అయితే అందజేశారు. దాదాపు అన్ని జిల్లాల్లోనూ కలెక్టరేట్ల వద్ద ఆందోళన అయితే కార్యక్రమం జరిగింది. ఎక్కడికక్కడ ఉద్యోగులు ముందుకొచ్చి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారని పంచాయతీ కార్యదర్శుల ఉద్యోగ సంఘ ప్రతినిధులైతే వెల్లడించారు. ఏది ఏమైనా తమ డిమాండ్ ఒకటే. సో ఉదయం 6 గంటలకే విధుల్లో పాల్గొనాలంటూ అడ్డుగోలు పనులు పని ఒత్తిడి పెంచేస్తున్నారనేది ముఖ్యంగా వినిపిస్తున్నటువంటి వాదన. మరో వాదన అనేది ఇక్కడ వాలంటీర్లు చేసే చిన్న చిన్న సర్వే పనులు సైతం గ్రామ సచివాలయ ఉద్యోగులకు అప్పగించడంతో పాటు సకాలంలో వాటి పూర్తి చేయకపోతే ఆ సచివాలయాల కార్యదర్శులను బాధ్యులు చేస్తూ సస్పెండ్లు చేస్తున్నారు, తదితర చర్యలకు దిగుతున్నారు అనేది ప్రధాన డిమాండ్గా చూపిస్తూ అన్ని జిల్లాల్లో కూడా భారీ ప్రదర్శన అయితే చేస్తూ కలెక్టర్లకు వినతి పత్రం ఇస్తూ ఆందోళన అయితే చేసినట్టు తెలుస్తుందన్నమాట.